హాయ్ గాయ్స్, ఈ రోజు నేను చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్ చూపిస్తున్నాను, which is in Ramoji Film City. అదేనండి మాహిష్మతి సెట్. ఈ సెట్ వేసిన తర్వాత రామోజీ ఫిలిం సిటీకి మెయిన్ అట్రాక్షన్ ఇది అయిపోయింది. మూవీలో చూసినవన్నీ రియల్ లైఫ్ లో చూసి ఎక్స్పీరియన్స్ చేయడం it's quite an experience. Set అంతా కూడా చాలా హ్యూజ్ ఉంది. ఫిలిం సిటీ మొత్తంలో ఇదే మెయిన్ అండ్ ఇంట్రెస్టింగ్ పార్ట్ అనిపించింది నాకైతే. నా వెనుక కనిపించే సెట్ ఏ సీన్ లో వస్తుందో కమెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ మన దేవసేన స్టాచ్యూ ఉంటుంది. తనని ఎక్కడైతే బంధిస్తారో దాని లోపల కూడా మనం వెళ్ళొచ్చు. ఇక్కడ నేను లోపలికి వెళ్ళి సంకెళ్ళు వేసుకొని ఆమెలాగా యాక్ట్ చేయడానికి ట్రై చేసిన. ఆ సీన్ లో అనుష్కని కొట్టినట్టు నన్ను కూడా కట్టెతో కొట్టాలని అడుగుతున్నాను. అండ్ ఇది నా టేక్, మొహంలో నవ్వు తప్ప యాక్టింగ్ రావట్లేదు. అండ్ ఇది వచ్చేసి శివాలయం దగ్గర జరిగే సీన్ లో ఉంటుంది. జనాలు లేకుండా క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను కానీ చాలా క్రౌడ్ ఉండే. అండ్ ఇక్కడ సీన్ చూస్తున్నారు కదా, బాహుబలి అండ్ భల్లాలదేవకి పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు ఆ సెట్ అనమాట ఇది. అండ్ ఇది మన బాహుబలి పుల్ చేసిన రథం వినాయక విగ్రహంతోనే అదనమాట. అండ్ ఈ బుల్ని చూసి ఎవరు గుర్తొస్తారు మనకి? భల్లాలదేవ. ఆయన ఇలా పెద్ద స్టాచ్యూ నిజంగానే ఉంది అక్కడ. అండ్ ఇది ఆయన డ్రైవ్ చేసిన సూపర్ వెహికల్ అనమాట. మీకు ఎలా అనిపించిందో నాకు వీడియో కింద కమెంట్ చేయండి.